హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం L&T Finance ద్వారా పర్సనల్ లోన్ ఎలా అప్లై చేయాలి అనే విషయం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ఒక చిన్న విషయం, ఈ వీడియో కేవలం మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే. మేము ఎటువంటి లోన్ గ్యారంటీ ఇవ్వం, అలాగే రికమెండ్ చేయలేదు. మీరు లోన్ తీసుకునే ముందు అన్ని విషయాలు ఆలోచించి తీసుకోండి. ఈ వీడియోలో మనం L&T ఫైనాన్స్లో లోన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఛార్జీలు ఎలా ఉంటాయి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, అసలు ఎవరికి లోన్ ఇస్తారు, ఇలాంటి ఎన్నో విషయాలు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముఖ్యంగా థర్డ్ పార్టీ యాప్స్ ఏవీ లేకుండా నేరుగా కంపెనీ నుంచే లోన్ ఎలా పొందాలో తెలుసుకుందాం. ముందుగా మనం L&T finance official వెబ్సైట్లోకి వెళ్దాం. ఇక్కడ చూస్తే మీకు home loans, personal loans, two wheeler loans, business loans and రైతులకు ఇచ్చే లోన్స్, ఇలా చాలా రకాలు మీకు కనిపిస్తాయి. మనకు కావాల్సింది పర్సనల్ లోన్. మీకు మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా, ఇంట్లో పెళ్లి పనులున్నా, లేదా ఇంటిని బాగు చేయించుకోవాలి అనుకున్నా వీళ్ళు లోన్ అయితే అందిస్తారు. దీనికి కేవలం Aadhaar card and PAN card ఉంటే చాలు, ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సరే, అసలు ఏమేం డాక్యుమెంట్లు కావాలో చూద్దాం. పాన్ కార్డు తప్పకుండా కావాలి, ఆధార్ కార్డ్ కావాలి, దాంతోపాటు లాస్ట్ 3 మంత్స్ బ్యాంకు స్టేట్మెంట్ కూడా కావాలి. మీ దగ్గర పాస్పోర్ట్ ఉంటే అది కూడా అడ్రస్ ప్రూఫ్ కింద వాడుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇక వడ్డీ విషయానికి వస్తే వడ్డీ రేట్లు ఇయర్కి 11% నుంచి స్టార్ట్ అవుతాయి. అలాగే మీరు తీసుకునే లోన్ మొత్తాన్ని బట్టి 3% వరకు ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. అంటే మీరు 50,000 రూపాయలు లోన్ తీసుకుంటే అది మీరు తిరిగి చెల్లించేటప్పటికి సుమారు 55,000 వరకు అవ్వచ్చు. ఇది మీ టైం, టెన్యూర్ అండ్ వడ్డీ రేట్ మీద ఆధారపడి ఉంటుంది. లోన్ తీసుకునే ముందు అసలు నెలకి ఎంత కట్టాలో, ఈఎంఐ ఎంత ఉందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. మీరు 50,000 లోన్ తీసుకున్నట్లయితే 16% వడ్డీతో ఒక 1 ఇయర్ టైం పెట్టుకుంటే మీ నెలవారీ ఈఎంఐ సుమారుగా 4,538 రూపాయలు వస్తుంది. అలాగే ఇక్కడ వేరే ఛార్జీలు కూడా గమనించాలి. ఒకవేళ మీరు ఈఎంఐ కట్టడం లేట్ అయితే బౌన్స్ ఛార్జీలు పడతాయి. అలాగే లోన్ మొత్తాన్ని ఒకేసారి కట్టేసి క్లోజ్ చేయాలి అనుకున్నట్లయితే దానికి 5% వరకు ఛార్జీలు పడతాయి. సో అందుకే లోన్ తీసుకునే ముందే ఈ విషయాలన్నీ తెలుసుకొని చెక్ చేసుకోవాలి. ఇక అసలు విషయానికి వద్దాం. అప్లై చేయడం ఎలా? ముందుగా వెబ్సైట్లోని అప్లై now button మీద క్లిక్ అయితే చేయాలి. ఇక్కడ మీకు 100% డిజిటల్ ప్రాసెస్ అని కనిపిస్తుంది. అంటే పేపర్ పని ఏమీ ఉండదు, పేపర్లెస్ ప్రాసెస్ ఉంటుంది. ముందుగా మీ న్యూ అప్లికేషన్ స్టార్ట్ చేయండి. మీ పాన్ కార్డ్లో ఉన్న విధంగా మీ పేరు, పుట్టిన తేదీ, అదే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీ email ID, pin code and gender select చేసుకోవాలి. మీరు ఉద్యోగం చేస్తున్నారా లేదా సొంత వ్యాపారం చేస్తున్నారా అనేది చెప్పాలి. అదే జాబ్ ఆర్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. మీ ఫోన్కి వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఆ తర్వాత పేజ్లో మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్, అలాగే మీరు లోన్ ఎందుకు తీసుకోవాలి అనుకుంటున్నారో ఈ వివరాలన్నీ ఇచ్చాక నెక్స్ట్ మీద క్లిక్ అయితే చేయాలి. ఇక్కడ మీరు ఒక విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలామంది అప్లై చేస్తారు కానీ లోన్ రాదు. ఎందుకు? ఎందుకంటే L&T Finance వాళ్ళు ఈ మీ సిబిల్ స్కోర్ని చాలా జాగ్రత్తగా చూస్తారు. మీ సిబిల్ స్కోర్ 800 కన్నా ఎక్కువగా ఉంటే లోన్ అనేది వెంటనే అప్రూవల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. స్కోర్ తక్కువగా ఉంటే లోన్ రిజెక్ట్ అవ్వచ్చు. కాబట్టి మీ క్రెడిట్ హిస్టరీ బాగుండేలాగా చూసుకోవాలి. మీ డీటెయిల్స్ అన్నీ వెరిఫై అయ్యాక మీకు లోన్ ఎంత వస్తుందో స్క్రీన్ మీద కనిపిస్తుంది. అది మీకు ఓకే అయితే కేవైసీ కంప్లీట్ చేసి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పంపించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇంత మరి ప్రాసెస్ అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫైనాన్స్ రిలేటెడ్ ఎలాంటి టాపిక్స్ మీద మీకు వీడియోస్ కావాలో కింద కమెంట్ చేయండి.